అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నేను మీ సోదరుడు ఇమ్రాన్ అలీ. నేటి అంశం, ఉపవాస స్థితిలో గడ్డం లేదా షేవింగ్ చేసుకోవచ్చా లేదా? చాలామందికి ఉన్న సందేహం ఏంటంటే ఉపవాస సమయంలో గడ్డం లేదా షేవింగ్ చేసుకోవచ్చా లేదా అని చాలామందికి సందేహం. ఉపవాస స్థితిలోనే కాదు, ఉపవాసం లేని స్థితిలో కూడా గడ్డం లేదా షేవింగ్ చేసుకోవడం అనేది నిషిద్ధం. మహత్తరమైన Ramzan నెలలో చేసుకోవడం ఇంకా పెద్ద పాపం. ఈ విషయం నేను తెలియజేసేది కాదు, చాలామంది ఉలమాలు తెలియజేసే విషయం ఇది. కొంతమంది పండితుల ప్రకారం ఘనత గల రోజుల్లో అయినా, సందర్భాల్లో అయినా, ప్రదేశాల్లో అయినా ఏ విధంగా అయితే పుణ్యాలు చేస్తూ వాటి యొక్క స్థాయి పెరుగుతుందో అదేవిధంగా ఘనత గల రోజుల్లో అయినా, సందర్భాల్లో అయినా, ప్రదేశాల్లో అయినా పాపాలు చేస్తే వాటి యొక్క స్థాయి కూడా అదేవిధంగా పెరుగుతుంది. కాబట్టి ఉపవాస స్థితిలోనే కాదు, ఉపవాసం లేని సమయంలో కూడా గడ్డం షేవింగ్ చేసుకోవడం అనేది నిషిద్ధం. గడ్డం మన జీవితంలో ఏమాత్రం అడ్డం కాదు. మనం ఒక హదీస్ని పరిశీలిస్తే సహీ అల్ బుఖారీ హదీస్ number five eight nine one, Abdullah bin Umar రజల్లా వారు ఉల్లేఖనం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు: మీరు అవిశ్వాసులకు భిన్నంగా ఉండండి, గడ్డాన్ని పెంచండి, మీసాలని కత్తిరించండి. ఈ హదీస్ ద్వారా అర్థమవుతుంది ప్రవక్త వారి యొక్క ఆజ్ఞ ఏమిటంటే మీరు గడ్డాన్ని పెంచండి, మీసాలను కత్తిరించండి. ఎవరైతే ఉపవాస స్థితిలో లేదా Ramzan నెలలో గడ్డం లేదా షేవింగ్ చేసుకుంటారో వారి యొక్క పాపాల స్థాయి పెరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త. చివరిగా నేను అల్లాతో దువా చేస్తున్నాను, అల్లా మనందరికీ ప్రవక్త వారి యొక్క సున్నత్ మీద జీవితం గడిపే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.